నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 56 సర్గ 56వ సర్గ. వనము యొక్క శోభను చూచుచూ చూపుచూ శ్రీరామాదులు చిత్రకూటమును చేరుట, వాల్మీకి మహర్షిని దర్శించుట, రామ ఆజ్ఞచే లక్ష్మణుడు పర్ణశాలను నిర్మించుట, వాస్తుశాంతి చేసి వారు కుటీరమున ప్రవేశించుట. అథ రాత్ర్యామతీతాయమవసుప్తమనంతరం ప్రబోధయామాస శనైర్లక్ష్మణం రఘునందనః. ఆ రాత్రి గడచిన పిమ్మట ముందుగా నిద్ర నుండి లేచిన రాముడు ఇంకనూ నిద్రించుచున్న లక్ష్మణుడిని మెల్లగా మేల్కొలిపెను. సౌమిత్రే శృణువన్యానాం వల్గు వ్యాహరతాం స్వనం సంప్రతిష్ఠామహే కాలః ప్రస్థానస్య పరంతప. ఓ లక్ష్మణ, మధురముగా ధ్వని చేయుచున్న వన్యప్రాణుల ధ్వనిని వినుము. ఓ పరంతపా, ఇది మనము బయలుదేరుటకు తగిన సమయము, అందుచేత బయలుదేరెదము. ససుప్తః సమయే భ్రాత్రా లక్ష్మణః ప్రతిబోధితః జహౌ నిద్రాం చ తంద్రీం చ ప్రసక్తం పథి చ శ్రమం. ప్రాతఃకాలమునందు సోదరునిచే నిద్ర నుండి మేల్కొల్పబడిన లక్ష్మణుడు నిద్రను సోమరితనమును మార్గాయాసమును కూడా విడచెను. తత ఉత్థాయ తే సర్వే స్పృష్ట్వా నద్యాః శివం జలం పంథానం ఋషిణాదిష్టం చిత్రకూటస్య తం యయుః. వారందరునూ లేచి మంగళప్రదమగు యమునా నదీ జలములను స్పృశించి అనగా స్నానము చేసి భరద్వాజ మహర్షి చెప్పిన చిత్రకూట పర్వత మార్గమును పట్టి వెళ్ళిరి. తతః సంప్రస్థిత కాలే రామః సౌమిత్రిణా సహ సీతాం కమలపత్రాక్షీమిదం వచనమబ్రవీత్. ప్రాతఃకాలమునందు లక్ష్మణునితో కలిసి ప్రయాణమైన రాముడు పద్మపత్రముల వంటి నేత్రములు గల సీతతో ఇట్లు పలికెను. ఆదీప్తానివ వైదేహి సర్వతః పుష్పితాన్నగాన్ స్వైః పుష్పైః కిం శుకాన్ పశ్య మాలినః శిశిరాత్యతే.
సీతా, ఈ కింశుక వృక్షములు శిశిర ఋతువు గడచిపోవుటతో అంతటా పుష్పించి ఎర్రని పువ్వులతో మండుచున్నట్లు ఉన్నవి. వాటి పుష్పములతోనే అవి మాలలను ధరించినట్లు ఉన్నవి. చూడుము. పశ్య భల్లాతకాన్ ఫుల్లాన్ నరైరనుపసేవితాన్ ఫలపత్రైరవనతాన్ నూనం శక్ష్యామ జీవితుం. ఈ భల్లాతక వృక్షములు అనగా జీడి చెట్లు వికసించి పుష్ప ఫలములతో వంగియున్నవి. కాని వీటి ఫలాదులను అనుభవించుటకు నరులెవ్వరునూ లేరు. వీటిని చూడుము. ఇట్టి వృక్షములన్నీయూ ఉన్న ఈ ప్రదేశమున మనము తప్పక సుఖముగా జీవించవచ్చును. పశ్య ద్రోణ ప్రమాణాని లంబమానాని లక్ష్మణ మధూని మధుకారీభిః సంభృతాని నగే నగే. ఓ లక్ష్మణ, ప్రతి చెట్టు మీదను తేనెటీగలు పెట్టిన తొట్టెలవలె ఉన్న పెద్ద తేనెపట్టులు వేలాడుచున్నవి చూడుము. ఏష క్రోశతి నత్యూహస్తం శిఖీ ప్రతికూజతి రమణీయే వనోద్దేశే పుష్ప సంస్తర సంకటే. దట్టముగా పువ్వులు రాలి కప్పబడి ఉన్న ఈ అందమైన వన ప్రదేశమునందు ఈ వానకోయిల కూచుచుండగా నెమలి దానికి ఎదురుకూత కూయుచున్నది. మాతంగయూథాసు నృతం పక్షి సంఘానునాదితం చిత్రకూటమిమం పశ్య ప్రవృద్ధ శిఖరం గిరిం. చాలా ఎత్తైన శిఖరములు గల ఈ చిత్రకూట పర్వతముపై ఏనుగులు గుంపులు గుంపులుగా సంచరించుచున్నవి, పక్షులు ధ్వని చేయుచున్నవి. దీనిని చూడుము. సమభూమితలే రమ్యే ద్రుమైర్బహుభిరావృతే పుణ్యే రంస్యామహే తాత చిత్రకూటస్య కాననే. ఓ నాయనా, సమమైన నేల కలది, అనేకమైన వృక్షములతో నిండినది, పవిత్రము అయిన ఈ చిత్రకూట పర్వత వనమునందు సుఖముగా క్రీడించెదము. తతస్థౌ పాదచారేణ గచ్చంతౌ సహ సీతయా రమ్యమాసేదతు శైలం చిత్రకూటం మనోరమం. కాలినడకతో ప్రయాణము చేయుచున్న ఆ సీతారామ లక్ష్మణులు సుందరము మనోహరము అయిన చిత్రకూట పర్వతమును చేరిరి. తం తు పర్వతమాసాద్య నానాపక్షిగణాయుతం బహుమూలఫలం రమ్యం సంపన్నం సరసోదకం.
ఆ పర్వతమునందు అనేక జాతుల పక్షుల సముదాయములుండెను. మూలములు ఫలములు అత్యధికముగా లభించుచుండెను. మంచి రుచిగల ఉదకముతో ఆ పర్వతము రమ్యముగాను సమృద్ధముగాను ఉండెను. అట్టి పర్వతమును సమీపించిన పిమ్మట రాముడు ఇట్లు పలికెను. మనోజ్ఞోయం గిరి సౌమ్య నానాద్రుమలతాయుతః బహుమూల ఫలో రమ్య స్వాజీవ ప్రతిభాతి మే. ఓ లక్ష్మణ, సుందరము అనేక విధములైన వృక్షములు లతలు కలది, అనేకములైన మూలములు ఫలములు ఉన్నది, రమ్యము అయిన ఈ చిత్రకూట పర్వతముపై సుఖముగా జీవించవచ్చునని నాకు తోచుచున్నది. మునయశ్చ మహాత్మానో వసంత్యత్ర శిలోచ్చయే అయం వాసో భవేత్ తావదత్ర సౌమ్య రమేమహి. ఓ సౌమ్యుడా, ఈ పర్వతముపై మహాత్ములైన మునులు కూడా నివసించుచున్నారు. మనము ఇక్కడనే నివాసమేర్పరచుకుని సుఖముగా ఉండెదము. ఇతి సీతా చ రామశ్చ లక్ష్మణశ్చ కృతాంజలిః అభిగమ్యాశ్రమం సర్వే వాల్మీకిమభివాదయన్. ఈ విధముగా నిర్ణయించి సీతారామ లక్ష్మణులు ఆశ్రమమును సమీపించి వాల్మీకి నమస్కరించిరి. తాన్మహర్షి ప్రముదిత పూజయామాస ధర్మవిత్ ఆస్యతామితి చోవాచ స్వాగతం తు నివేద్య చ. ధర్మవేత్తయైన ఆ వాల్మీకి మహర్షి చాలా సంతోషించి వారిని ఆదరించి స్వాగత వచనములు పలుకుచూ కూర్చుండుడు అని కోరెను. తతో బ్రవీన్ మహాబాహుర్లక్ష్మణం లక్ష్మణాగ్రజః సంనివేద్య యథాన్యాయమాత్మానమృషయే ప్రభుః. ఆజానుబాహువు సర్వసమర్థుడు అయిన రాముడు తనను గూర్చి ఆ ఋషికి యథాన్యాయముగా తెలిపి లక్ష్మణునితో ఇట్లు పలికెను. లక్ష్మణానయదారూణి దృఢాని చ వరాణి చ కురుష్వావసథం సౌమ్య వాసే మేభిరతం మనః. సౌమ్య స్వభావము కల ఓ లక్ష్మణ, దృఢములు శ్రేష్టములు అయిన కర్రలు తీసుకుని వచ్చి గృహమును నిర్మింపుము. నివాసమొకటి ఏర్పరచుకొనవలెనని కోరుచున్నాను. తస్య తద్వచనం శ్రుత్వా సౌమిత్రిర్వివిధాన్ ద్రుమాన్ ఆజహార తతశ్చక్రే పర్ణశాలామరిందమః.
శత్రు సంహారకుడగు లక్ష్మణుడు రాముని ఆజ్ఞ ప్రకారము అనేక విధములైన వృక్షములను తెచ్చి పర్ణశాలను నిర్మించెను. తాం నిష్ఠితాం బద్ధకటాం దృష్ట్వా రామః సుదర్శనాం శుశ్రూషమాణమేకాగ్రమిదం వచనమబ్రవీత్. చాపలతో ఆవరణము ఏర్పరచి స్థిరముగా ఉండునట్లు కట్టబడిన ఆ పర్ణశాలను చూచి రాముడు తన ఆజ్ఞ వినకోరికతో సావధాన చిత్తుడై నిలచి ఉన్న లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఐణేయం మాంసమాహృత్య శాలాం యక్ష్యామహే వయం కర్తవ్యం వాస్తు శమనం సౌమిత్రే చిరజీవిభిః. ఓ లక్ష్మణ, చిరకాలము జీవించగోరువారు వాస్తుదేవతా శాంతి చేసుకొనవలెను. అందుచేత మనము లేడి మాంసము తీసుకుని వచ్చి శాలాపూజ చేసెదము. మృగం హత్వానయ క్షిప్రం లక్ష్మణేహ శుభేక్షణా కర్తవ్య శాస్త్రదృష్టో హి విద్ధి ధర్మమనుస్మరా. ఓ లక్ష్మణ, ఒక లేడిని చంపి శీఘ్రముగా ఇచటికి తీసుకుని రమ్ము. శాస్త్ర విహితమగు కార్యమును చేయవలెను కదా. ఈ ధర్మము నీకు కూడా తెలియును కదా. భ్రాతృర్వచనమాజ్ఞాయ లక్ష్మణః పరవీరః చకార సయథోక్తం చ తం రామః పునరబ్రవీత్. శత్రువీరులను సంహరించు లక్ష్మణుడు రాముడు చెప్పిన విధముగా చేసెను. మరల రాముడు ఆతనితో ఇట్లు పలికెను. ఐణేయం శ్రపయస్వైతచ్ఛాలాం యక్ష్యామహే వయం త్వర సౌమ్య ముహూర్తోయం ధ్రువశ్చ దివసోప్యయం. ఓ సౌమ్యుడా, ఈ లేడి మాంసమును ఉడికించుము, పర్ణశాలా పూజ చేసెదము. ఈ దినము స్థిర దినము, ముహూర్తము కూడా స్థిర ముహూర్తము. స లక్ష్మణః కృష్ణమృగం మేధ్యం హత్వా ప్రతాపవాన్ అథ చిక్షేప సౌమిత్రిః సమిద్ధే జాత వేదసి. పిదప ప్రతాపవంతుడు సుమిత్రాపుత్రుడు అయిన లక్ష్మణుడు ఒక పవిత్రమైన కృష్ణసారము అను లేడిని చంపి దానిని ప్రజ్వలించుచున్న అగ్నిలో పడవేసి దాని మాంసమును పక్వము చేసెను. తం తు పక్వం పరిజ్ఞాయ నిష్టప్తం ఛిన్న శోణితం లక్ష్మణ పురుష వ్యాఘ్రమథ రాఘవమబ్రవీత్. బాగుగా కాలి రక్తము తొలగిపోయిన ఆ మృగము పక్వమైనట్లు తెలుసుకొని లక్ష్మణుడు పురుషశ్రేష్ఠుడైన రామునితో ఇట్లు పలికెను. అయం కృష్ణ సమాప్తాంగ శృతః కృష్ణమృగో యథా దేవతాం దేవ సంకాశ యజస్వ కుశలో హ్యసి. అంగవైకల్యము ఏమియూ లేని ఈ కృష్ణ మృగమును పూర్తిగా పక్వము చేసినాను. దేవతాతుల్యుడవైన ఓ రామా, దేవతా పూజ చేయుము. అట్టి కార్యమునందు నీవే నేర్పు కలవాడవు. రామ స్నాత్వా తు నియతో గుణవాన్ జప్య కోవిదః సంగ్రహేణాకరోత్ సర్వాన్ మంత్రాన్ సత్రావసానికాన్. గుణవంతుడు జపించదగిన మంత్రములు బాగా తెలిసినవాడు అయిన రాముడు స్నానము చేసి నియమవంతుడై వాస్తు పూజా సమయమున పఠింపదగిన మంత్రములను అన్నింటినీ సంగ్రహముగా చదివెను. ఇష్ట్వా దేవగణాన్ సర్వాన్ వివేశావసథం శుచిః బభూవ చ మనోహ్లాదో రామస్యామిత తేజసః. దేవతలనందరినీ పూజించి పవిత్రుడై పర్ణశాలలో ప్రవేశించగానే అమితమైన తేజస్సుగల ఆ రాముని మనస్సునందు ఆహ్లాదము కలిగెను. వైశ్వదేవ బలిం కృత్వా రౌద్రం వైష్ణవమేవ చ వాస్తు సంశమనీయాని మంగళాని ప్రవర్తయన్. జపం చ న్యాయతః కృత్వా స్నాత్వా నద్యాం యథావిధి పాప సంశమనం రామశ్చకార బలిముత్తమం. రాముడు విశ్వే దేవతలను, రుద్రుని, విష్ణువును ఉద్దేశించి బలులు సమర్పించి వాస్తుశాంతి నిమిత్తమై మంగళములు చేసి నియమానుసారముగా జపించి యథావిధిగా నదిలో స్నానము చేసి పాపములను నశింపజేయు ఉత్తమమైన బలి ఇచ్చెను. వేది స్థల విధానాని చైత్యాన్యాయతనాని చ ఆశ్రమస్యానురూపాణి స్థాపయామాస రాఘవః. లక్ష్మణుడు ఆశ్రమములో ఉండవలసిన వేదికలను, చైత్యములను, అగ్నిగృహములను కూడా స్థాపించెను. వన్యైర్మాల్యైః ఫలైర్మూలైః పక్వైర్మాంసైర్యథావిధి అద్భిర్జపైశ్చ వేదోక్తైర్దర్భైశ్చ ససమిత్కుశైః తౌ తర్పయిత్వా భూతాని రాఘవౌ సహ సీతయా తదా వివిశతు శాలాం సుశుభాం శుభలక్షణౌ. ఉత్తమమైన లక్షణములు గల ఆ సీతారామ లక్ష్మణులు వనమునందు లభించు పుష్పమాలలు, ఫలములు, మూలములు, పక్వమాంసములు, ఉదకము, వేదోక్త విధానమున జపము, దర్భలు, మంచి సమిధలు, కుశలు మొదలగు వాటిచే యథావిధిగా భూతతృప్తి చేసి శుభకరమైన పర్ణశాలలో ప్రవేశించిరి. తాం వృక్షపర్ణచ్ఛదనాం మనోజ్ఞాం యథా ప్రదేశం సుకృతాం వివాతాం వాసాయ సర్వే వివిశుః సమేతాః సభాం యథా దేవగణాః సుధర్మాం.
చెట్ల ఆకులచే ఏర్పరచిన ఆచ్ఛాదనము కలది, మనోహరము, ఏ ప్రదేశములో ఏ విధముగా ఉండవలెనో అట్లు నిర్మించబడినది, గాలి తాకిడి లేనిది అయిన ఆ పర్ణశాలలోనికి సీతారామ లక్ష్మణులు ముగ్గురును కలిసి దేవతాగణములు సుధర్మయను దేవసభలోనికి ప్రవేశించినట్లుగా ప్రవేశించిరి. అనేక నానా మృగపక్షి సంకులే విచిత్ర పుష్పస్తబకైర్ద్రుమైర్యుతే వనోత్తమే వ్యాళ మృగానునాదితే తదా విజహృః సుసుఖం జితేంద్రియాః. జితేంద్రియులైన సీతారామ లక్ష్మణులు అసంఖ్యాకములైన వివిధ పక్షి మృగాదులతో వ్యాకులము, విచిత్రమైన పుష్పగుచ్ఛములతో నిండిన వృక్షములు కలది, మదపుటేనుగుల చేతను ఇతర మృగముల చేతను ధ్వనింపజేయబడినది అయిన శ్రేష్టమైన ఆ వనమునందు సుఖముగా విహరించిరి. సురమ్యమాసాద్యతు చిత్రకూటం నదీం చ తాం మాల్యవతీం సుతీర్థాం ననందహృష్టో మృగపక్షి జుష్టాం జహౌ చ దుఃఖం పురవిప్రవాసాత్. చాలా రమ్యముగా ఉన్న చిత్రకూట పర్వతమును, మంచి తీర్థములు గల మృగపక్షి సేవితమైన మాల్యవతీ నదిని పొందిన ఆ సీతారామ లక్ష్మణులు చాలా ఆనందించుచు తమ పురమును విడచుట వలన కలిగిన దుఃఖమును విడిచిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 56 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.